ఆ మహిళలకు కొత్త పండుగ వచ్చినట్లయింది ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలలో భాగంగా మహిళలను ప్రోత్సహిస్తున్న వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ చేయుతకు తోడుగా కావలి శాసనసభ్యుడు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి కూడా తనవంతు సహాయంతో మాట నిలబెట్టుకోవడం పట్ల పొదుపు సంఘాల సభ్యులు హర్షం వ్యక్తం చేశారు కావలి పట్టణంలోని కచ్చేరిమెట్టలో తహసీల్దార్ కార్యాలయం పక్కన నూతనంగా డ్వాక్రా మహిళల సహకారంతో మంగళవారం జగనన్న మహిళ మాట్ ఆవిర్భవించింది మహిళా మార్ట్ అభివృద్ధి కొరకు కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి కుమార్ రెడ్డి ఐదు లక్షల రూపాయలు అందచేశారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే పట్టణ పేద మహిళల ఆర్థిక స్వయం సమృద్ధి సాధన కోసం రాష్ట్ర ప్రభుత్వం మరో వినూత్న కార్యక్రమం చేపట్టిందని అన్నారు మెప్మా మిషన్ డైరెక్టర్ విజయలక్ష్మి మెప్మా ప్రాజెక్ట్ డైరెక్టర్ దిరవీంద్ర పాల్గొన్నారు పూర్తిగా డ్వాక్రా మహిళలే యజమానులుగా జగనన్న మహిళా మార్ట్ పేరుతో సూపర్ మార్కెట్లను ఏర్పాటు చేసుకున్న పట్టణ సమాఖ్యల సభ్యుల పొదుపు మొత్తాలే పెట్టుబడిగా ఆర్థిక స్వావలంబన సాధించడం లక్ష్యంగా చెప్పారు ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ సిపి నాయకులు మెప్మా సిబ్బంది తదితరులు పాల్గొన్నారు ప్రతి ఒక్క పెద్ద కుటుంబాన్ని ఏ విధంగా ఆదుకున్నాడో మీ అందరికీ తెలుసు ఈరోజు మీ పిల్లల భవిష్యత్తు కోసం ఈరోజు ఏ విధంగా బంగారు పట్టేస్తూ మీ పిల్లలను సరిస్తూ ఏ విధంగా ఆదుకోవడమే కాకుండా ఈరోజు అకత్యం మరి గతంలో చంద్రబాబు నాయుడు గారు మోసం చేసినా కూడా ఇచ్చిన మాటకి కట్టుబడి మా జగనన్న మీ అందరికి సంబంధించిన వివరంగా అన్ని తీర్చిన కల వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి తెలియజేస్తాను కాబట్టి మనం ఎప్పుడు కూడా జగన్ అన్న ముఖ్యమంత్రి కావాలని రోజు మనం ఉండడం కూడా మీరంతా కూడా ఆశ్రపడుతున్నా అదే విధంగా జగన్ అన్నని మధుగా ముఖ్యమంత్రి అంటే మీ అందరికీ ఆశీస్సులు తప్పకుండా జగనన్నకి అన్నకి ఉండాలి జగన్ ఆ విధంగా ఉంటేనే తప్పకుండా అందరికి ఆశీస్సులు ఎందుకంటే ఈ రోజు దేవుడికి వెళ్ళిన మహిళలకి ప్రధానమైన పార్టీ ఇస్తున్నాడు ప్రతి ఒక్కరు అంటూ ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తున్నాడు అటు రాజకీయంగా కావచ్చు అదేవిధంగా ఆర్థికపాయంగా కావచ్చు ఈ రోజు పథకాల్లో కొద్దిగా నైన్టీ పర్సెంట్ మహిళలకి ఇచ్చిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కాబట్టి ఈ రోజు మీ మహిళలందరూ కూడా తప్పకుండా ఏ విధంగా మీరు గడప గడపడిపోయినప్పుడు మనల్ని ఆహ్వానించి ఆదరించి అదే అదేవిధంగా జరగపోయే ఈ ప్రజల చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కాబట్టి పేద అండగా ఉన్న జగనాన్ని అన్నీ ఆశీర్వాదాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసుకోని అదేవిధంగా కావలు మీరు అందరు కూడా మాట కలిసి చేయగలరు అదేవిధంగా మీ అందరి ఆశీతలు కూడా తప్పకుండా జరగబోయే ఎన్నికలు ఈ రోజు కావలు మీ అందరూ తెలుసు ఈ రోజు సంస్కారానికి అహంకారానికి జరుగుతున్న ఎన్నికలు అది తొందరగా మీకే తెలుగుంది సంస్కారం అంటే ఏందో అహంకారం అంటే ఎంతో తిరుగుతుంది కాబట్టి మీరు సరైన నిర్ణయం తప్పకుండా తీసుకుని సంస్కారవంతుల్ గెలిపించడానికి మీరు పట్టం కట్టాలని కోరుకుంటూ మార్కెట్ ఇవ్వమని ఈ రోజు ఈ మహిళా మార్చు ప్రారంభం ప్రతి ఒక్కరిని ఆశీర్వదిస్తూ తయారు చేస్తున్నారు థ్యాంక్ యూ థ్యాంక్ యూ మచ్ ఇప్పుడు తీసుకునే దానికి అవకాశం ఉంటుంది ఎందుకంటే ఒక నూట యాభై రూపాయలు కంటే ఈ రోజు ఈ మహిళా మార్చుని ఏర్పాటు చేసుకోవడం నిజంగా గర్విస్తున్నాం అంటే ఈరోజు ఇవి ఈరోజు చిన్నగా ఉండొచ్చు కాగా పెద్దమై కుటుంబానికి అండగా ఉండాలని నేను మనసగా కోరుకుంటున్నాను ఈరోజు ఒక మంచి సెంటర్ ఇక్కడ మన ఎమ్మకు ఆఫీసు ఇక్కడ గతంలో ఇక్కడ వివేకాయకు సంబంధించి ఇక్కడ మన ప్రెస్ ఉండేది అడిగిన వెంటనే మా వివేక అందరూ కూడా మహిళా మార్చి మేము కొద్దిగా అధ్యక్ష కావాలంటే దానికి సహకరించిన మా కూడా చెల్లిగట్టి నమస్కరిస్తా ఉన్నాను ఎందుకంటే మన అక్క చేయబోయే మన ఈ ఈరోజు ఆ షాప్ పెట్టుకునే దానికి మీరు మంచి మనసుతో ముందుకు రావడం కూడా నాకు చాలా సంతోషం తప్పకుండా మీరు చేసిన నిస్వార్థమైన పనికి నేను మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తున్నాను తప్పకుండా ఫ్యూచర్ లో వివేక్ గారికి మేము సైట్స్ గా ఇస్తున్నాం అదేదో ముందు ముందు కూడా మీ అందరికీ కూడా మంచి దగ్గర మంచి వివేక్ సంబంధించి ఏదైనా ఆఫీస్ సంబంధించి తప్పకుండా చేస్తానని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను చాలా సంతోషమైన దినం మహిళలు స్వయం కృష్ణోజీ ఈ రోజు ఒక మహిళా ఏర్పాటు చేసుకోవడం నిజంగా గర్వించలేక విషయం ఎందుకంటే మనం చూస్తూ ఉంటాం చాలా పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీస్ ఈ ప్రజల పెద్దల నుంచి డబ్బులు వసూలు చేసి మాల్స్ మాస్ ఇవన్నీ కూడా పెట్టడం మనం చూసాం కానీ ఈరోజు జగనన్న ప్రభుత్వంలో ఎవరైతే మహిళా మతం వినారో వారందరినీ భాగస్వామ్యం చేసి ఈ రోజు జగనన్న మహిళా మార్చి ఏర్పాటు చేయడం నిజంగా చాలా సంతోషం ఎందుకంటే ఈ రోజు అతి తక్కువ ఖర్చుతోంది ఈ రోజు దాదాపు మన కావలి పట్టణంలో దాదాపు ఈ సభ్యుల సంఖ్య ఇరవై వేల మంది మొత్తం ఉన్నారు దాంట్లో ఈరోజు పదిహేను వేల మంది కావలి పట్టణంలో సభ్యులుగా ఉన్నారు వాళ్ళలో పదొమ్మిది వేల ఎనిమిది వందల ఎనిమిది మంది ఒక్కొక్కరికి నూట యాభై రూపాయల చొప్పున కంట్రిబ్యూషన్ ఇచ్చి దాదాపు ఇరవై లక్షల డెబ్బై ఒక్క పోయి రెండు వందల రూపాయలు వారికి ఖర్చు చేసుకుని ఆ డబ్బుతో ఇక్కడ ఈ మార్పు ఏర్పాటు చేయడం ఇది ఒక సూపర్ మార్కెట్ లాగా పెద్దకి అతి చౌక దగ్గరకే ఈ రోజు అందించే విధంగా అంటే అంటే వాళ్ళు ఎక్కడెక్కడో కవేశం చేస్తారు కానీ దాని మీద మినిమం తోటి ప్రాఫిట్స్ తోటి ఈ రోజు ప్రత్యేక అందించాగిన వారు కూడా అది ఒక సేవా పెట్టుకొని ఈ రోజు ఆ కార్యక్రమాన్ని కొనసాగించడం అదేవిధంగా దాంట్లో వచ్చిన ప్రాఫిట్స్ పట్టణంలో జగన్ అన్న మహీరా మరట్ కే ప్రగాంబస万కి ఇచ్చేన ನಮ್ಮ చేర్ డైరెక్టర్ ఇజేమలకి ఇజేలి ప్రగాంబ దరేష్ మంలకి హర్యారక మన పెడి గవింద్ గరాకి ముఖ్యంగా ఈ కార్యక్రమాన పాల్గొన్న గత ఒక నాయకు ముందు దాకా నాతో పాటు గడప గడపకి నేను సక్రమంగా జరుగుతున్నప్పుడు నాతో పాటు అడుగు అడుగు వేసి ప్రతి ఒక్క ఇంటికి కూడా వచ్చి ప్రభుత్వ పథకాలు అందుతున్నాయా లేదా ఒకవేళ అందకపోతే వాటిని ఏ విధంగా నింటాయనే కార్యక్రమాలు నాతో పాటు పాల్గంచుకున్న మా సభ్యుడు మా సోదరి మరియు ప్రతి ఒక్కరికి అదేవిధంగా మా నాయకులకు కార్యకర్తలకు అందరికీ కూడా వారితో పాటు మీడియా ప్రజలకి కాబోయే నేర్చుకోక ప్రజలకి అందరికీ కూడా నా ధన్యవాదాలు